మంచి పుస్తకం కనిపిస్తుంది.
ఆనే
Hi friends, welcome back to our YouTube channel Sai square. So friends, ఈరోజు మేము వచ్చేసి ఎక్కడికి బావా?
బద్రీనాథ్ టెంపుల్కి వెళ్తున్నాం.
బద్రీనాథా? అంత దూరం తీసుకెళ్తున్నావా? అది ఎక్కడుంది బద్రీనాథ్?
బద్రీనాథ్ మేడ్చల్.
హైదరాబాద్లో ఎందుకు ఉండదు, బద్రీనాథ్లో ఉంటుంది కదా బద్రీనాథ్ అంటే.
ఇప్పుడు పోతున్నాగా చూపిస్తా.
అవునా?
అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టి.
ఇగో మా మమ్మీ హాయ్ చెప్పు మమ్మీ.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికి, అందరు బాగున్నారా?
ఇగో మా అన్నయ్య హాయ్ చెప్పన్న.
Hi hi.
చూడండి friends, on the way to
ఏంటి?
Badrinath.
On the way to Ameenpur to Medchal.
ఓ ఇది హైవేనా?
Medchal outer
చూడండి friends, మొత్తం greenery. You can see here complete greenery. Wow, ఏమన్నా ఉంది అసలు ట్రాఫిక్ లేకుండా. ఇది వన్ వేనా?
సర్వీస్ రోడ్. అటు అక్కడ సైడ్ కూడా సర్వీస్ రోడ్ ఉంటుంది. అవుటర్ ఎక్కడ చూపిస్తాను.
ఇక్కడ నుంచి అవుటర్?
ఇప్పుడు ఎక్కుతాం.
అవుటర్ ఎందుకు, లోవర్ పోదాం.
లోవర్ నుంచి పోనీకి అంటే టైం పడుతుంది, చుట్టూ తిరిగి పోవాలి.
అవుటర్ దానికి అవుటర్ అని ఎందుకు పెట్టారు?
Outer ring road
అని ఎందుకు పెట్టారు?
సిటీ అవుట్స్కట్స్లో ఉంటుంది కాబట్టి అవుటర్ రింగ్ రోడ్.
పూల షాప్ ఉంది, పాప షాప్.
ఓహో, అంటే మాకు అంతా తెలియదు కదా.
తీసుకొచ్చింది.
సో ఇది ఫ్రెండ్స్, అవుటర్ ఎక్కబోతున్నాము.
వాటర్ ఎక్కి పోతున్నాము, ఎక్కిస్తారు. Wow, nice. పిన్ని చూడండి,
అయిపోయింది ఎక్కేది. ఇదేమో రైట్ సైడ్ ఏమో క్యాష్, లెఫ్ట్ సైడ్ ఏమో ఫాస్ట్ ట్యాగ్.
ఓహో, ఇదా టోల్ గేట్.
స్కాన్ చేస్తే వేరే వాళ్ళు స్కామ్ చేస్తారు ఫాస్ట్ ట్యాగ్ని. ఇది చూడ ఆటో లిఫ్ట్.
ట్రాఫిక్ లేకుండా పోతున్నాం.
ట్రాఫిక్ లేకుండా పోతున్నాం, అవుటర్ కాబట్టి ట్రాఫిక్ లేదు.
ఆఫ్టర్ లేకపోతే ట్రాఫిక్ ఉంటుంది, మళ్ళీ ఇరికిపోయిన మరి.
బాబాయ్ మంచిగా అందరూ తెలుసుకుంటారా?
A few moments.
So friends, యాక్చువల్గా మేము స్టార్ట్ అయింది మార్నింగ్ 8:30 అరౌండ్. సో క్లైమేట్ అయితే చాలా కూల్ అండ్ వెదర్ కూడా చాలా బాగుంది. ఆ చల్ల గాలికి హాయిగా నిద్ర వచ్చింది. సో పడుకోవాలనిపించింది మాకైతే. చూసారు కదా, ట్రాఫిక్ కూడా తక్కువ ఉంది. దట్టు ఆ రోజు సండే ఉండే కదా, మార్నింగ్ సెషన్ కాబట్టి అవుటర్ మీద అంత ఏం లేరు ఫ్రెండ్స్. సో మీరు నెక్స్ట్ చూసినట్టయితే టోల్ గేట్ కూడా వచ్చింది. యా, మార్నింగ్ లేకపోతే నార్మల్గా ఎన్ని వెహికల్స్ ఉంటాయి రెగ్యులర్ టైంలో అయితే, అంత ఏం లేకుండే ఫ్రెండ్స్. ఎట్టకేలకి మనం అంత దూరం వెళ్తామో లేదో తెలియదు కానీ we saw the Badrinath. ఎంతైనా ఒరిజినల్ చూసినంత కిక్ అని ఏం అనిపించలేదు friends, to be frank. So roads are completely clean and neat.
అలాగేనా?
ఇంకా చూసారా ఫ్రెండ్స్, అక్కడ చిన్నగా ఒకటి మనకు కనిపిస్తుందా?
రూపా కటింగ్ పట్టుకోవాలి
అదే friends Badrinath in Hyderabad, not in Badrinath, Badrinath in Hyderabad.
public లేరు.
So అంత పబ్లిక్ కూడా ఏం లేకుండే ఫ్రెండ్స్, మార్నింగ్ సెషన్ వెళ్ళినాం కాబట్టి. అదే మనకు ఆఫ్టర్నూన్ వర్క్ అయితే వచ్చే వాళ్ళు ఏమో, మనకైతే ఏం రాలేరు అంతమంది. సో ఇక్కడ వచ్చేసి టోల్ గేట్ కూడా ఫ్రెండ్స్ 50 రూపీస్ అంట. దానిలో డేట్ లేదు, డే లేదు, బండి నెంబర్ లేదు. అది ఎంతవరకు కరెక్ట్ టోల్ గేట్ మాకు కూడా అనిపించలేదు. బట్ ఇవ్వాలి, rules is rule, rule for all అన్నట్టు ఇచ్చేసాము.
Bikes
So this is the entrance of the temple. ఇంకా మేము కార్ అక్కడ పార్క్ చేసుకున్నాము ప్లేస్ చూసుకొని. సో 5 మినిట్స్లో బయటికి వచ్చేసాము కూడా, పెద్దగా టైం పట్టలేదు. టెంపుల్ ఏంటంటే ఇక్కడ సైడ్ నుంచి వెళ్ళాలా, మా అన్నయ్య అతను. సో మా అన్నయ్య టెస్ట్ చేస్తుండు, ఒరిజినలా కాదా, మార్బులా లేకుంటే సెట్టా అని చూసి ఉత్తదే అనేసి అన్నాడు.
ఇంకా కాలే, కన్స్ట్రక్షన్ ఉంది.
ఇది లోపల ఫ్రెండ్స్ కంప్లీట్లీ వీడియోస్ కూడా తీయనిస్తలేరు. సో ఇలా దర్శనం చేసుకొని వచ్చేసాం.
ఫోటోలేనా వీడియో? గుడానికి ఇట్లుంటుంది.
సో దర్శనం అయిపోయినాక మనం లెఫ్ట్ డోర్ నుంచి వచ్చేసాం ఫ్రెండ్స్.
ఒరిజినల్ చూస్తే మీ అమ్మ అనే పడుతుంది.
పైన అయితే బాగా విశాలంగా ఉంది. అండ్ పక్కనే నాకు తెలిసి ఏవో ఫామ్ ల్యాండ్స్ ఉన్నాయి. Land or farm land exactly తెలీదు, బట్ ఓపెన్ ప్లేస్ ఉండే వరకు మంచి గాలి కూడా వచ్చింది ఫ్రెండ్స్ మాకైతే. చూస్తున్నారు కదా, బయట నుంచి అయితే కొంచెం వీడియో క్యాప్చర్ చేసాము, అంటే వీడియో తీయట్లేదు.
రైట్.
సో ప్రసాదాలు అండ్ అర్చనలు అన్నిటికీ ఇక్కడ మా అమౌంట్ రాసి పెట్టారు. అండ్ నెక్స్ట్ ప్రసాదం తీసుకొని ఇంకా మేము ఇంకా బయటికి లెఫ్ట్ డోర్ నుంచి వచ్చాము. సో డొనేషన్ ఫర్ టెంపుల్ అన్నప్పుడు అయితే మేమైతే ఏమి ఇవ్వలేదు డొనేషన్ అయితే. సో ఇక్కడ నుంచి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి దిగి కొబ్బరికాయ కొట్టాము.
ఇన్స్టాలో దాంట్లో దీంట్లో ఫుల్ ఇది చేసారు, ఈడనేమో అంతేం లేదు. ఇంకా ఎక్కువ.
చూసారు కదన్నా, శ్రీ బద్రీనాథ్ భారతి అనేసి కూడా పెట్టారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సైడ్ కొబ్బరికాయ కొట్టి మేము అక్కడ పూజ చేసుకున్నాము. సో చాలా మంచిగా అనిపించింది విజిట్ అవ్వడం వల్ల. సో కంప్లీట్లీ ఇక్కడ బయట ఫ్రెండ్స్ లెఫ్ట్ సైడ్ నుంచి కిందకి వచ్చాం కదా, ఇది అక్కడ కొబ్బరికాయ కొట్టాము. కొట్టి నందికి పోసాము. పోసి బొట్టు పెట్టుకొని మళ్ళీ రిటర్న్ అయిపోయాము. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా విజిట్ అవ్వండి. It's very pleasant place because all the trees over around the temple.
first నీళ్ళు పోసి తర్వాత కుంకుమ వస్తాయి.
So నాకు అలా అనిపించింది. సో ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అనిపిస్తుండొచ్చు, బట్ నాకు ఇలా అయితే అనిపించింది.
నాకు
ఎట్టకేలకు కష్టపడి కొబ్బరికాయ కొట్టే ఫ్రెండ్స్, నేను కొట్టిన 10 సార్లకు కొబ్బరికాయ పగిలింది, ఎందుకంటే మనం అంత స్ట్రాంగ్ కదా.
పూరి ఏడ్చియా.
ఇది ఫైనల్ టచ్. ఫొటోస్కు వాటికి వీటికి.
పూరి కదే పూరి.
మా పూరి అమ్మాయి ఏడుస్తుంది ఫ్రెండ్స్, కింద పడింది అందుకని ఏడుస్తుంది పాపం.
పూరిదా ఇక్కడ రైట్ సైడ్.
ఇట్రా, ఆగు ఆగు సార్, ఇట్రా నువ్వు.
ఎత్తుక పూరిని ఎత్తుక సరే.
దర్శనం అయినాక ఇక్కడ కూర్చున్నాం అంటే
మధ్యాహ్నము దేనికన్నా.
నా మీద ఇక్కడ వాళ్ళు కూర్చుంటారు.
ఇప్పుడు ఈ నుంచి ఎందుకు పోయేది?
ఇక్కడికి రా.
అది పోదాం బావ. ఈ నుంచి దగ్గర కదా తూపురాంది,
ఏముందాడ?
మేడ్చల్ నుండి దగ్గర.
అన్నీ చెప్తారు, దర్శనమైంది అవన్నీ.
ఇంకా దర్శనం చేసుకున్నామని ఇంటికి వెళ్తున్నాము.
ఇప్పుడు ఇప్పుడు వస్తారు.
దర్శనాలు అయిపోయినాయి ఫ్రెండ్స్. సిక్స్ ప్యాక్ పడుతుంది బయట. మంచిగా కూర్చుండు గుండ్రా. చేప తెచ్చుకున్నా.
మనకు అట్లా అన్ని గుర్తుండవు కదా.
అదేం సార్ మళ్ళా
స్పూన్లు తీసుకున్నావానే?
అట్లా అంటే మంచిగా డెకరేషన్ చేసేది. గులాబ్ జామున్ కూడా తీసి పెట్టేసి తీస్తాను.
అట్లా.
ఏడికి పోతున్నావు పోరే?
సో ఇంకా పులిహోర అవి తెచ్చుకున్నాం ఫ్రెండ్స్ తినడానికి.
బావ
మార్నింగ్ ఆకలి వేస్తుంది, ఎప్పుడు అయినా మార్నింగ్ అస్సలు ఆగలేము. సో మా మమ్మీ ప్రిపేర్ చేశారు పులిహోర.
హాయ్ ఫ్రెండ్స్, తింటున్నాం ఫ్రెండ్స్. రాండి మీరు.
సో పులిహోర తెచ్చుకున్నాం ఫ్రెండ్స్ తినడానికి.
మాట పులిహోర మార్కెట్.
మమ్మీ తిందురండి సబ్స్క్రైబర్స్ అందరికీ, వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో అందరికీ అని చెప్పారు.
బాబా ఇలాగ వాడుకున్నాం.
సర్లే కొంచెం మళ్ళీ పెడతా.
సో మా బావ వాళ్ళ పాప
తక్కువ అవుతుంది అంటే పిసుకుంటారని తెచ్చినాం.
సో తింటుంది తను కూడా.
అందుకని ఆడ మూడొప్పలే కానీ
నువ్వు రావట్లేదు.
పులిహోర బాగుందా?
చూసారా, అందరం మంచిగా కూర్చొని తింటున్నాము. తిని మళ్ళీ మేము వేరే ప్లేస్కి స్టార్ట్ అయ్యాము. యాక్చువల్గా మేము అది కూడా ఎందుకు వెళ్ళామంటే before day we have a anniversary, like second anniversary, marriage anniversary ఉండి. సో ఎక్కడికి తీసుకెళ్ళేదంటే బయటికి తీసుకుని వెళ్ళాను. పార్ట్ 2 కూడా ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎంజాయ్ చేసిన ప్లేసెస్ వస్తుంది అనమాట.
గులాబ్ జామున్, గులాబ్ జామున్.
కెమెరా కెమెరా ఏడా వీడియో?
అది ఫ్రెండ్స్ చూసారా.
అదే బ్యాక్
కాదు కాదు కాదు.
ఇప్పుడు
ఇది గులాబ్ జామ్ ఫ్రెండ్స్ తింటున్నాం.
చూడండి ఎంత బాగున్నాయో చూడండి.
బాగున్నాయి.
నా గులాబ్ జామ్ అయిపోయింది.
సో ఫ్రెండ్స్, ఇంకా అయిపోయింది అనమాట. ఇంకా వెళ్తున్నాము మేము, తిన్నాము, వెళ్తున్నాము.
ఇప్పుడు తింటున్నాము, టిఫిన్ తిన్నాము. ఇప్పుడు మేము బయలుదేరబోతున్నాము.
అంతే ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇంకా వెళ్ళాలనుకున్నాము. ఇగో పూరి చెప్పు.
బాగున్నారా ఫ్రెండ్స్? మేము ఇందాకనే తిన్నాము, భోజనం చేసాము. ఇప్పుడు మేము ఎడికి వెళ్తున్నాము.
మళ్ళీ దేవుని కాడికి.
సో మేము కార్లో వెళ్తున్నాము. కార్లు వచ్చిన కార్లు వెళ్తున్నాం friends. Bye bye friends.
Bye.
Hi friends, చూడండి మా మమ్మీ మన కెమెరా ఆన్ ఉన్నప్పుడు ఎట్లా చేస్తుంది తెలుసా? అలా కాదండి, ఇలా వేసుకోవాలి, అందరు ఎలా ఉన్నారండి అని ఆన్ స్క్రీన్, అది ఓపెన్ ఉన్నప్పుడు యూట్యూబ్, అదే ఆఫ్ స్క్రీన్ అయితే నీకేమొచ్చిందే, ఏం రోగం వచ్చిందే అని అంటది ఫ్రెండ్స్. సో ఇన్ని డిఫరెన్షియేషన్ ఉన్నాయి.
అట్లనే అనాలి కదా ఫ్రెండ్స్, అట్లనే అనాలి కదా.
మీకు తెలియదు, మా మమ్మీ మెల్లే మాట్లాడుకుంటుంది, చాలా సైలెంట్ అనుకుంటారు, చాలా వైలెంట్, ఇచ్చి పడేస్తుంది. ఇంకా అలా మమ్మల్ని ఇట్లా అని ఇచ్చి పడేస్తుంది ఫ్రెండ్స్.
అంటే.
చూడండి, అవునా కదా అనే, అవునా కదా చెప్పు.
అవును అవును.
చూసినావా, నీ కొడుకు కూడా అదే అను.
Friends, అవును ఫ్రెండ్స్, కాదు ఫ్రెండ్స్, మా అమ్మమ్మ మంచి ఫ్రెండ్స్.
చూసిరా ఫ్రెండ్స్, పక్కనకెళ్ళి చెప్తుంది అట్లా చెప్పు అని, అట్లుంటది ఫ్రెండ్స్ ఆమెతోటి.
ఏం కాదండి, మా పిల్లల మీద అరుస్తారా? వాళ్ళు పిల్లల మీద అరవకపోతే ఎవరి మీద అరుస్తారు చెప్పండి?
చూడండి చూడండి, ఇంకా అంతే.